ఈ మధ్య కాలంలో వరుణుడు తన ప్రకోపాన్ని చూపించాడు. రెస్ట్ తీసుకోకుండా డ్యూటీ చేసి ఎడతెరపి లేకుండా వానలు కురిపించాడు. తడిసి ముద్దవుతున్నాం అనుకునేలోగా తన ప్రతాపాన్ని కనబరిచాడు. వెరసి రెండు తెలుగు రాష్ట్రాలు నీట మునిగాయి. తెలంగాణలోని ఖమ్మం, మహబూబాబాద్, అటు ఏపీలోని విజయవాడ మహానగరం నీట మునిగాయి. రహదారులే కాదు, ఇళ్లలో కూడా పీకల్లోతు నీళ్లు చేరడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు చవిచూశారు ప్రజలు. ఈ ప్రకృతి విలయం తీరని నష్టాన్ని మిగిల్చింది. తీవ్ర ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లింది. సర్వస్వం కోల్పోయి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సరైన గూడు, నీడ, నిద్ర, తిండి లేక నానా అవస్థలు పడ్డారు. ఆ సమయంలో ఎటు చూసినా హృదయ విదారకమైన దృశ్యాలే కనిపించాయి. ఆ సమయంలో తామున్నామంటూ ముందుకు వచ్చింది సినీ ఇండస్ట్రీ. వీరి స్ఫూర్తితోనే ఎంతోమంది విరాళాలు ఇచ్చేందుకు ముందుకొచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నేతలు, వ్యాపారులు, విద్యాసంస్థలు ఇలా వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు భారీ విరాళాలు ప్రకటించారు. ఇంకా సీఎం సహాయ నిధికి విరాళాలు అందుతూనే ఉన్నాయి. తాజాగా తెలంగాణలోని వరద బాధితులను ఆదుకునేందుకు రిలయన్స్ ఇండస్ట్రీ ముందుకొచ్చింది. తమ వంతు సాయంగా భూరి విరాళాన్ని ప్రకటించింది. తెలంగాణ వరదల నిమిత్తం సీఎం సహాయ నిధికి ఇరవై కోట్లను అందిస్తామని ప్రకటించారు ఆ సంస్థ వ్యవస్థాపకులు mukesh ambani, నీతా అంబానీ. ఇప్పుడు వీరి తరఫున ఆ విరాళాన్ని సీఎం సహాయ నిధికి అందజేశారు సంస్థ ప్రతినిధులు. జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్కును అందజేశారు Relaince Industries Limited executive director and board సభ్యుడు పిఎంఎస్ ప్రసాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన మెంటార్ రిలయన్స్ గ్రూప్ పివిఎల్ మాధవరావులు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమక్షంలో సంస్థ తరపున విరాళంగా ఇరవై కోట్ల చెక్కును సీఎం రేవంత్కు అందజేశారు. రిలయన్స్ ప్రతినిధులకు సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు చెప్పారు. అయితే ఇప్పటి వరకు అందిన విరాళాల్లో ఇదే హైయెస్ట్ అని తెలుస్తోంది. కాగా ఇంకా సీఎం సహాయ నిధికి డొనేషన్స్ వస్తూనే ఉన్నాయి. ఇటీవల మహేష్ బాబు, నమ్రత దంపతులు సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి వరద బాధితుల సహాయార్థం యాభై లక్షల చెక్ అందజేసిన సంగతి విదితమే. మెగాస్టార్ చిరంజీవి, ప్రభాస్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ వంటి స్టార్స్ విరాళాలు ప్రకటించారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఒకరోజు వేతనాన్ని ఫ్లడ్ విక్టిమ్స్ కోసం వదులుకున్నారు. స్టేట్ బ్యాంక్ ఉద్యోగుల సంఘం కూడా ఐదు కోట్లు విరాళంగా అందజేసింది. అలాగే పలు విద్యాసంస్థలు సైతం సీఎం సహాయ నిధికి విరాళాలు అందజేశాయి. Relaince industries అందించిన విరాళంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.